AP deputy CM Pawan Kalyan Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. కుమార్తెలు ఆద్య, పోలేనా అంజనా, దర్శకుడు త్రివిక్రమ్, ఆర్ట్ డైరెక్టర్ ఆనందసాయితో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. అనంతరం ప్రాయశ్చిత్త దీక్షను విరమించారు. గొల్లమండపంలో పండితులు ఆయనకు వేద ఆశీర్వచనం అందించారు. టీటీడీ అధికారులు పవన్కు స్వామివారి చిత్రపటం, తీర్థప్రసాదాలు ఇచ్చారు. ఆ తర్వాత ఆయన తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్లి పరిశీలించారు. తిరుమల లడ్డూ కల్తీ నేపథ్యంలో పవన్ ఇటీవల ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. 11 రోజుల పాటు దీన్ని కొనసాగించారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి మంగళవారం సాయంత్రం తిరుపతి చేరుకున్న ఆయన అలిపిరి మెట్ల మార్గం నుంచి కాలినడకన తిరుమలకు వెళ్లారు. శ్రీవారి దర్శనానంతరం పవన్ కళ్యాణ్ వారాహి డిక్లరేషన్ బుక్తో వెలుపలకు వచ్చారు. చేతిలో ఎర్ర పుస్తకం ఉండటంతో భక్తులు ఆసక్తిగా గమనించారు. కాలినడక సమయంలోనే ఆయన తన వెంట డిక్లరేషన్ పుస్తకం తీసుకొచ్చారు. దర్శనానికి వెళ్లిన సమయంలో వెంట తీసుకెళ్లారు. పవన్ కళ్యాణ్ చిన్న కుమార్తె పొలేనా అంజనా తిరుమల శ్రీవారి దర్శనానికి డిక్లరేషన్ ఇచ్చారు. టీటీడీ ఉద్యోగులు తీసుకొచ్చిన డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. పొలేనా మైనర్ కావడంతో ఆమె తరపున తండ్రిగా పవన్ కూడా పత్రాలపై సంతకాలు పెట్టారు.